నువ్వు ఇవాళ ఇట్లున్నావంటే దానికి నువ్వే కారణం, ఇంకెవ్వరు కాదు. నువ్వే కదరా ప్రేమించింది, కుక్కలకి దాని వెనక తిరిగింది. ఎవ్వరు బలవంత పెట్టలేదు నిన్ను.
మనం వేసుకునే బట్టలు మన గురించి ఒక స్టోరీ చెప్తాయి. చేంజ్ ఇష్టం, మార్చడం ఇష్టం.
ఏమ్రా షెడ్యూల్ మానేసి షర్టు ప్యాంట్ వేస్తున్నావు, పెద్ద మనిషికి ఇట్లా అయినా అయింది. డబ్బులు ఏమైనా కావాలన్నారా? అది
30,000.
30,000? 30,000 దేనికిరా?
నెలకి 30,000. నేను ఈ షాప్ చూసుకుంటా, నువ్వు కొత్తది చూసుకో.
ఏ గుడ్లు లోపల పెట్టుబే, కస్టమర్లు రారు ఈ టైంలో. అరే అది నీ దిమాక్లా ఏం నడుస్తుందో నాకు తెలియదురా, నాకు అనవసరం కూడా. నువ్వు పోర్లు వెనక పడతావో, సిగరెట్ తాగుతావో, మందు తాగుతావో, దోస్తులతో ఐషి చేస్తావు, నాకు అనవసరం. కానీ జిందగీలా పైసలు సంపాదించు, జిందగీలా పైసలు బాగా సంపాదించు. నా లెక్క కావద్దురా నీ జిందగీ. నీ అమ్మ నా జిందగీ ఈ చికెన్ షాప్లా బొక్కలు కొట్టుకుంటే అయిపోయిందిరా. నెలాఖరు వచ్చేటప్పటికు రెంట్ కట్టాలనా, పాలోనికి కట్టాలనా, ఈఎంఐ కట్టాలనా, వీళ్ళకు శాలరీలు ఇవ్వాలనా, నీ అమ్మ టెన్షన్తో చచ్చిపోతున్నారా నేను. గదే పైసలు ఉన్నాయనుకోరా, అది ఈ టెన్షన్ ఏముండదు, నీకేం ఆలోచన చేసుకోవచ్చు, నీ ఇష్టం. అర్థమైందా? అరే ఎవడైనా అన్నాడు అనుకోరా, అది పైసే మే క్యా హే అని చెప్పి అని వంగబెట్టిదనరా నా కొడుకుని. ఎందుకంటే పైసే మే he sub కుచ్ హే. పొద్దుగాల లే, దండీలు కొట్టు, ఛాతీలు పెంచు, పెంచోత్ పోర్ల కోసం కాదు, నీకోసం. జిందగీలో మనకు తెలియదురా ఎప్పుడు ఏమవుతుందని, అందుకే రెడీగా ఉండాలి. అర్థమైందా? రెడీగా ఉండాలి. ఇట్లా జ్వరం వచ్చిన కోడి లెక్క ఉండద్దురా. సరే అని జర ఎమోషన్ అయినా ఇందా తీసుకోరా నెల జీతము. నవ్వురా, ఏమో పైసలు ఇస్తున్నా నవ్వాలే. గదేమంటారు ఇంగ్లీష్లో? నెపోలియన్.
నెపోటిజం.
నాకు అంతనే ఇంగ్లీష్ వచ్చు. ఏమిరా?
I love you నాన్న.
ఏ అరే ఏం కాలే, అజీబ్ అజీబ్ ఉంది మొత్తం ఇదంతా నాకు. ఈ ఛాతీ పట్టుకోవడం అంతా కానీ పైసలు ఇచ్చినా మంచిగా ఎంజాయ్ చేయి.
రే బావా, నువ్వేం చేస్తావో నాకు తెలీదురా. అది దాని ఫ్రెండ్స్ అందరి ముందు నిన్ను అవమానించింది. పదరా, దాన్ని మా ముందు కనీసం ఒక్క బూతైనా తిట్టరా. రారా అది.
అరే వినబడతలేదారా? అరే నువ్వు వచ్చినా రాకపోయినా నేను వాడు ఆ పిల్లవాళ్ళ ఇంటికి పోతాం రా. అట్లా వదిలేసే సమస్య లేదు, రివెంజ్ తీర్చుకోవాల్సిందే. అరే అంత సైలెంట్ ఉన్నావేంద్రా?
నేను మాట్లాడను రా. ఇంకొక్క సెకండ్ తన గురించి ఆలోచించి నా టైం వేస్ట్ చేసుకోను. నా కోపం జాన్వి ఒక్కదాని మీద కాదు, నేను మార్చుకోలేని నా పరిస్థితుల మీద కూడా. మన స్పీకర్లో నుంచి రావాల్సింది బూత్తు కాదురా, ఇజ్జత్. మా సిటీస్లో తిరిగేటోనికి కోటి సందుల్లో బతుకుతున్న మన మీద ఇజ్జత్. నాకు కూడా రివెంజ్ కావాలరా, కానీ మీరు అనుకుంటున్నట్టు కాదు. ఒకరోజు వస్తుంది, వద్దనుకున్నా కనపడతా, చెవులు మూసుకున్నా వినపడతా. అప్పుడెవ్వడు ఆపలేడు. అప్పటి వరకు బతికున్నట్టు కూడా ఎవ్వనికి తెలియకూడదు.
ఓ బాబు, మా పిల్లగాంది ఆ పాట.
ఒక సెల్ఫీ అంకుల్.
అది అది ఆగు.
నా చొక్కా వేరే చేసాకు నీకు లేదు. ఇది నాది, అర్థమవుతుందా? ఇది నాదే.
నీ పైన కోపంతో చేశాను ఈ పాట. లోపల అంతా రాలుస్తురు, అయినా నా కోపం తగ్గట్లే. నేను ప్లే చేస్తున్నప్పుడు అంతా కూడా నువ్వే గుర్తొచ్చావు. నరికేయాలన్నంత కోపం వచ్చింది తెలుసా? ఒక మంచి బట్టలు ఇప్పుడు అంత ఈజీయా నీకు?
అది
అయినా అసలు ఏమనుకున్నావే? నీ గురించి ఆలోచిస్తూ కట్టం పని చేసుకుని మందు తాగుతూ ఇక్కడ రోడ్డు పైన పడుంటా అనుకున్నావా? అంత సీన్ లేదు.
అది
కరెక్ట్ స్పాట్లో టచ్ చేసినావు జాన్వి, నా ఒక్క మీద కొట్టినావు.
అది let me explain. అది
నిన్ను పికప్ చేసుకుంటా, నిన్ను దింపుతా అంటే ఆ కొంచెం టైం అని నీతో స్పెండ్ చేద్దామని. నీ క్రెడిట్ కార్డ్ కోసమో నీ కార్ కోసమో కాదు, లేస్తూనే కుక్క పిల్ల లెక్క నీ వెనకాల తిరగనీకి కాదు.
అది నేను అసలు కమిట్ అవ్వడానికి రెడీగా లేను, కానీ గువ్వ మొత్తం మార్చేసింది. నీకు ఇదంతా చెప్పాలనుకునే లోపే ఇదంతా జరిగిపోయింది. నువ్వు చాలా సింపుల్ అది, నీకేం కావాలో అంతా క్లారిటీ ఉంది. అనిపించింది బయటికి చెప్పడానికి భయం లేదు, కానీ నాకు అలా కాదు అది.
నా లైఫ్ అంత సింపుల్గా జాన్వి, ఇప్పుడు అంతా నీ వల్లే. Thank you.
I'm so sorry Aadi, I miss you Aadi.
నువ్వు కలిసిన మనిషిని కాదు జాన్వి, నేను వేరే. నా లైఫ్లో డీల్ చేయాల్సిన 100 ఉంటాయి, నా ఫోకస్ వేరే.
నువ్వు కాదు.
నీ మీద కోపంతో పాట చేశాడంటున్నావు. ఒక దగ్గర కోపం ఇంకో దగ్గర చూపించడం కరెక్టా?
నేను ఆదికి చేసింది కూడా కరెక్ట్ కాదు కదా నాన్న.
అసలు ఏం నచ్చింది నీకు తనలో? I'm just being curious.
ఏముందంటే ఎలా చెప్పను నాన్న, ఇక్కడ ఫీల్ అవుతున్నది ఎలా డిస్క్రైబ్ చేయను. ఆది కోపంలో తప్పు లేదు.
నువ్వు నా కూతురు. నువ్వు మర్డర్ చేసినా నేను నీకే సపోర్ట్ చేస్తాను. కానీ ఇలా బాధపడితే మాత్రం ఒప్పుకోను.
నువ్వేందిడా ఈడకెట్లొచ్చినావు?
నీకు నేను ఎక్కడుంటాను ఎలా తెలిసిందో అలాగే స్టాప్ చేస్తున్నా నిన్ను.
రేయ్ ఆగలేకపోతున్నావా? రే రే చూడక్కడ.
రే పొద్దు పొద్దున్నే పూరిముఖం చూసినా ఏమవుతుందో ఏమో.
అమ్మ పొద్దుగా ఏంది లొల్లి? ఏం కావాలి?
నువ్వే వినపడడం లేదా? అరిచి చెప్పాలా?
రే పద వెళ్దాం.
కాఫీకి వస్తావా నాతో?
నో,
నచ్చితే లంచ్కి వెళ్దాం.
పన్నున్నాయి.
వైబ్ సెట్ అయితే డిన్నర్ చేద్దాం. ఇదంతా నాకు ఓకే, నీకు?
పన్నున్నాయని చెప్తున్నానా?
పోనీ నేను రావచ్చా?
జాను నీకు చెప్తే అర్థమైతలేదా?
నీ పనులు నువ్వు చూసుకో, డిస్టర్బ్ చేయను, పక్కనే ఉంటా.
ఏ అది రే బుద్ధుందా నీకు అసలు?
ఏంది?
అంత అయ్యాక ఏంట్రా ఇది? నా మీద ఒట్టేసు, నేను పోతే ఎవడరా రెస్పాన్సిబిలిటీ?
అబ్బయో, ఇంట్లోకి ఎట్లొచ్చిందో నాకు తెలియదు బే.
అబ్బా సొల్లు చెప్పకు, అమ్మా నాన్న ఇంట్లో లేరు, మీరు మీరు ఏదో ప్లాన్ చేసుకుని ఉంటారు.
ఏయ్
సైడ్ చేసేయాలనుకుంటే డైరెక్ట్గా చెప్పారా బాబు? ఎందుకురా ఈ అబద్ధాలు అయ్యి ఎంత వయసు వచ్చాక కూడా?
హాయ్ జాన్వి.
బుజ్జిగాడు ఆసిఫ్.
హాయ్.
కానీ మరి అయితే మేము లాగింగ్ చేస్తాం. రేపు అదరా, ఇది చెప్పకుండా వస్తుందేటి?
లంగా నువ్వు తయారవుతున్నావురా నువ్వు.
ఏమైంది? ఎందుకు వెళ్ళిపోయారు?
నువ్వు వచ్చాక.